Hi friends, welcome back to my channel. This is Heman, you watching Heman vlogs and unboxing. So ఈరోజు బ్లాగ్ వచ్చేసి నేను మేడారం జాతరకి వెళ్తున్నాను అనమాట, మా ఫ్యామిలీతో, కుటుంబ సభ్యులతో అందరితో కలిసి. సో ఈ బ్లాగ్ అనేది ఎలా ఉంటుందో మీకు కూడా తెలుస్తుంది, మీరు కూడా చూడండి నాతో పాటు. బ్లాగ్ అనేది ఇప్పుడు ఆల్మోస్ట్ టూ ఇయర్స్ ఒకసారి జాతర అనేది స్టార్ట్ అవుతుంది అనమాట. సో నేను మా కుటుంబ సభ్యులతో నేను బయలుదేరుతున్నాను. సో ఈ జర్నీ ఎలా ఉంటుందో మీరు కూడా నాతో పాటు చూడండి. Let's start the vlog.
So మొత్తానికి అయితే మేమైతే ఆటో ఎక్కేసాం అనమాట. సేమ్ యాజ్ it is మరి బస్ స్టాండ్కి అయితే ఆటో బుక్ చేసుకున్నాం. నేను, మా అమ్మ, మా అన్నయ్య వెళ్తున్నాం అనమాట. సో మాకు వచ్చేసి ఆల్మోస్ట్ సెవెంటీ రూపీస్ పడింది అనమాట ముగ్గురికి ఆటో. సో హైగ్రీవాచారి గ్రౌండ్స్కి అయితే వెళ్తున్నాము. సో మనమైతే హైగ్రీవాచారి గ్రౌండ్స్కి అయితే వచ్చేసాం.
సో మొత్తానికి అయితే బస్ స్టాండ్కి వచ్చేసాను అనమాట. సో ఇది హైదరాబాద్ బస్ స్టాండ్.
చూస్తుంటే బస్సు మన కోసం ఎలా అయితే ఎదురు చూస్తున్నాయో, దాదాపు ఆర్టీసీ తెలంగాణ ప్రభుత్వం అయితే మన కోసం దాదాపు ఎనిమిది వేల బస్సులు అయితే కేటాయించింది మన కేవలం జాతర కోసమే, మేడారం జాతర అనే వాటి కోసమే.
సో ఇదే అన్నమాట. ఇక్కడ నుంచి మనకు మేడారం అయితే బస్సులు ఉంటాయన్నమాట. సో అక్కడ మేడారం జాతరకి ఎంతమంది ఉంటారో చూడండి, జనాలు ఎంతమంది ఉంటారు అనేది.
సో ఇది ఒకటి మంచి విషయం చెప్పుకోవచ్చు.
సో మనం కూడా వెయిట్ చేయాలి అక్కడ.
ఎందుకంటే ఎనిమిది వేల బస్సులు అంటే ఆల్మోస్ట్ తెలంగాణలో ఉన్న సగం బస్సులన్నీ మన దిక్కే, మన మేడారం దిక్కే ఉన్నాయని చెప్పుకోవచ్చు.
జనాలు అయితే మరి అక్కడ లైన్ లైన్ నిలబడ్డారు అక్కడ జనాలు అయితే. మీకు కనబడుతుంది కదా అక్కడ.
సో ఏమాత్రం మనకైతే అసౌకర్యం అయితే కలిగించలేదండి ఈ ప్రభుత్వం అయితే.
సో అక్కడ జనాలు చాలా మంది ఉన్నారు, సో వెయిటింగ్ అనమాట నెక్స్ట్ బస్ కోసం.
సో అదొక మంచి విషయం చెప్పుకోవచ్చు. కాకపోతే జనాలు కూడా చాలా మంది ఉన్నారు.
సో మనం కూడా బస్ ఎక్కి వస్తుంది చూస్తున్నాం.
ఎందుకంటే ఆల్మోస్ట్ ఇక జాతర రేపటితోనే క్లోజ్ అనమాట.
సో ఇది మేడారం జాతర అనేది రెండు సంవత్సరాలకు ఒకసారి వస్తుంది కాబట్టి అందరూ కూడా చాలా నమ్మకంగా ఉన్నారు.
సో ఈ సారీ ఈ రోజే లాస్ట్ అనమాట. సో లాస్ట్ డే మేము వెళ్తున్నాము.
తల్లి అయితే చాలా పవర్ఫుల్ మరి మేడారం జాతర అనేది.
సో సాయంత్రం వరకు అమ్మవారు అయితే గద్దె నుంచి మళ్ళీ అడవిలోకి అయితే వనప్రవేశం అయితే చేస్తున్నారు అనమాట.
అందుకే మనం కూడా బయలుదేరుతున్నాం.
సో మొత్తానికి అయితే నేను ఇక బస్సు ఎక్కేస్తున్నాను అనమాట.
సో ఇదే అనమాట మనం ఎక్కిన బస్సు. సో మంచి ఎక్స్ప్రెస్ బస్ అనమాట.
ఒక బస్సు అయితే దొరికింది.
రెండు గంటలు మనము జాతరకి అయితే చేరుకున్నాం.
బస్సు నెంబర్ వచ్చేసి థౌజండ్ సిక్స్టీ టూ, వెయ్యో నెంబర్ బస్సు అనమాట మేము ఎక్కింది.
బస్సు ఎక్కేసాం. మరి ఇక ఇక బస్సు అయితే స్టార్ట్ అవుతుంది ఇంకొక హాఫ్ అన్ అవర్లో.
సో నేను, మా అన్నయ్య, మా అమ్మ అయితే బస్సు ఎక్కేసాం.
మనం ఇక జర్నీ అయితే స్టార్ట్ చేసేద్దాం.
ఇక లాస్ట్ కూడా కూర్చే కూర్చున్నాం. సో ఇక మేమైతే వస్తే చూస్తున్నాం, మరి జనాలు కూడా మంచిగా కంఫర్టే ఉన్నాయి. టికెట్ వచ్చేసి ప్రతి మనిషికి twenty two fifty rupees.
చూడండి, మా అమ్మ అయితే ఇక ఆధార్ కార్డు చూపించేసి free ticket అయితే తీసేసుకున్నది మా అమ్మ అయితే.
So లేడీస్కి అయితే ఉచిత ప్రయాణంగా తెలిసిందే మహాలక్ష్మి పథకం, మరి ఉచిత ప్రయాణం మరి ఆడవాళ్ళకైతే.
సో ఇది ఒక అడ్వాంటేజ్ మనకి. సో సింగిల్ టికెట్ అయితే టికెట్ ఫైవ్ హండ్రెడ్ రూపీస్ అందరికైతే.
సో మాకైతే నేను మా అన్నకైతే two fifty two fifty five hundred rupees ticket ఇద్దరికి.
so ఇంకా కాసేపు ఇంకాసేపట్లో బస్సు అయితే స్టార్ట్ అయిపోతుంది.
సో ఒక కాస్ట్లీ అని చెప్పుకోవచ్చు.
మనం గంట సేపు
సో ఒక ఒక రకంగా మరి అన్ని బస్సులు మరి ప్రొవైడ్ చేసినప్పుడు మరి దాని తగ్గట్టు చార్జ్ చేస్తారు కాబట్టి మనం కూడా ఏమంటట్లేదు కాబట్టి ఇక మనం కూడా సైలెంట్గా మన ప్రయాణం అయితే కొనసాగించేద్దాం. సో మొత్తానికైతే ఇక బస్సు అయితే మన గ్రౌండ్ నుంచి అయితే బయలుదేరింది. హైగ్రీవాచారి గ్రౌండ్స్ అనమాట. సో గ్రౌండ్ నుంచి మరి బయలుదేరి కొంచెం ఇక్కడ మన బస్ స్టాండ్ అనమాట. బస్ స్టాండ్ దగ్గర నుంచి ఇక దాదాపు ఒక మనకి హండ్రెడ్ పైనే కిలోమీటర్స్ అనమాట మేడారం జాతర అనేది.
సో మరి బస్సు అయితే బయలుదేరింది అనమాట. మరి ఇప్పుడే ఒక ఇప్పుడే బస్ స్టాండ్ నుంచి స్టార్ట్ అయిపోయింది. దాదాపు ఒక వన్ టూ అవర్స్ టైం పడుతుంది మన మేడారం జాతర వెళ్ళడానికి.
అక్కడ వరకు దా చేరుకోవడానికి దగ్గర దగ్గర ఒక మూడు గంటలు అయితే సమయం పడుతుంది. సో దారిలో చాలా ట్రాఫిక్ జామ్ ఉందని కూడా అంటున్నారు.
సో అక్కడ జాతర దగ్గర మళ్ళీ కలుసుకుందాం.
మరి అది ఏంటిదో మనం కూడా దారిలో మీకు చూపించేస్తాను, మీరు కూడా నాతో పాటు చూడండి.
మధ్యలో గట్టమ్మ దగ్గర మళ్ళీ ఒకసారి మళ్ళీ కలుస్తాను.
సో అలా చూస్తుండగానే మరి నాకైతే ఏర్పడలేదు. ఆల్మోస్ట్ వన్ అవర్లో అయితే డ్రైవర్ అయినా మరి గట్టమ్మ తల్లి దగ్గరికి తీసుకొచ్చాడు. సో కొంచెం నేను కూడా అట్లా నెమ్మదిగా నిద్ర మత్తులో జారుకున్నాను అనమాట. మరి పొద్దున్నే లేచి వచ్చాను కాబట్టి బస్సులో అట్లా పడుకునేసరికి గంట లోపే మరి డ్రైవర్ అన్న గట్టమ్మ తల్లి దర్శనానికి అయితే తీసుకొచ్చాడు అనమాట. సో కంపల్సరీ ఎవరైతే మేడారంకి వెళ్తారో ఇక్కడ ఖచ్చితంగా ఆగి ఇక్కడ తల్లి దర్శనం తీసుకొని దర్శనం చేసుకొని అయితే బయలుదేరాలి. ఎందుకంటే మనం ఎట్లయితే వెములాడకి మేడారంకి వెళ్ళాలంటే వెములాడలో ఎలా అయితే దర్శించుకుంటామో సో అట్లనే మేడారంకి వెళ్ళాలంటే ఇక్కడ గట్టమ్మ తల్లిని దర్శించుకోవాలి ఖచ్చితంగా ఆనవాయితీ అనమాట. సో మేము కూడా ఇక్కడ ఆగేసాం. బస్సు డ్రైవర్ కూడా ఇక్కడ బస్సు ఆపేసాను అనమాట. సో దర్శనం కోసం మేము కూడా ఇక్కడికి దిగేసి ఇక లోపలికైతే తల్లిని దర్శనం చేసుకునేదానికి వెళ్తున్నాను. సో చూద్దాం మరి అక్కడ జనాలు ఎంతమంది ఉన్నారో అనేది నాకు కూడా తెలియదు. ఆల్మోస్ట్ మరి బయట బస్సులు అయితే ఆర్టీసీ బస్సులు చాలా ఉన్నాయి. మరి పైన కార్లు, ప్రైవేట్ వెహికల్స్, బస్సెస్ చాలా అంటే చాలా. చూసారా శాంపుల్ అండి, ఇక్కడ జస్ట్ శాంపుల్ అనమాట. జనాలు ఎట్లున్నారో ఇక మరి ఇక చూసుకోండి ఇక మేడారంలో ఎంతమంది ఉంటారు అనేది. మరి అది మీ ఊహకే వదిలేస్తున్నా. అందుకే అంటారు మరి తెలంగాణ కుంభమేళ అని. కుంభమేళ అని కూడా చాలా తక్కువనే, కుంభమేళ కంటే పది రేట్లే ఎక్కువనే అనమాట ఈ తెలంగాణ మేడారం జాతర అనేది. సో ఇక్కడైతే కొబ్బరికాయ కొట్టేసాం మేమైతే. కొబ్బరికాయ కొట్టేసి మరి అక్కడ లోపల లోపలికి వెళ్ళి దర్శనం చేసుకుందాం. మరి ప్రసాదం కూడా తాగేశాను. సో కొబ్బరికాయ నీళ్ళు అన్నమాట. సో జస్ట్ అయితే ఇంకా లోపలికి అయితే వెళ్దాం, అక్కడ లైన్లో నిలబడి దర్శనం చేసుకుందాం. సో మొత్తానికి అయితే ఇక్కడ లైన్ దగ్గరకు వచ్చేసానండి. ఇక్కడ లైన్ దగ్గర చూస్తున్న జనాలు ఎట్లున్నారో మరి దర్శనం కోసం వెయిట్ చేస్తున్నారు అనమాట. సో ఆర్టీసీ బస్సులు కూడా వస్తున్నాయి, అక్కడ పక్కన ఆపుతున్నారు. జనాలు కూడా వచ్చేసి తొందర తొందరగా లైన్లో నిలబడుతున్నారు. సో మళ్ళీ మొత్తానికి అయితే ఇక్కడ లైన్లో నిలబడేసాను అనమాట గట్టమ్మ దేవాలయం దగ్గర. మా అమ్మ అయితే చూస్తుంది మరి నేను ఎక్కడున్నా అని. సో మా అమ్మ ముందు నిలబడ్డది, నేను మా అన్నయ్య వెనకాల నిలబడ్డాం అనమాట. సో దర్శనానికి అయితే లైన్లో నిలబడ్డాం. సో మెల్లమెల్లగా అయితే లైన్ కదులుతుంది. చాలా మంది రష్ ఉన్నారు. సో జనాలు అయితే ఒకళ్ళైతే మామూలుగా లేరండి. జనాలు అయితే ముందుకు వెనకాలకు ఒకళ్ళొకరు తోసేసుకుంటున్నారు. ఈ జాతర వామ్మో, ఈ జనాలు అయితే మామూలుగా లేరండి ఇక్కడైతే. ఆ మొత్తానికైతే లోపలికి వచ్చేసాను. అక్కడ దర్శనం చేసుకుంటున్నాను. అక్కడ ముందు అక్కడ వాళ్ళందరూ బొట్లు పెడుతున్నారు ప్రతి ఒక్కరికి. ఆ, అక్కడ నుంచి కొంచెం ముందుకు వస్తే మనకు దేవత ఉంటుంది అనమాట. దేవత దర్శనం చేసుకొని కొంచెం ముందుకెళ్ళి అక్కడ మనం వెయిట్ చేద్దాం. సో మొత్తానికైతే అక్కడ దర్శనం దగ్గర ఉన్నానండి. ఇక్కడ దర్శనం చేసుకొని కొంచెం ముందు సో అక్కడ ఎదురుగా కనబడుతుంది చూసారా, తనే అనమాట దేవత గట్టమ్మ తల్లి అనమాట. ఖచ్చితంగా ఎవరైనా సరే మేడారంకి వెళ్ళేటప్పటికి ఖచ్చితంగా ఆగి తల్లి దర్శనం చేసుకొని వెళ్ళాలి. అప్పుడే మనకి ఆ దర్శనం అనేది పూర్తి ప్రతిఫలం మనకి లభిస్తుంది. సో మా అన్నయ్య దర్శనం అయిపోయింది, బయటకు వచ్చేసాడు. నేను అమ్మ కోసం వెయిటింగ్. సో బయటకు వచ్చేసి కొద్దిసేపు అట్లా ఫొటోస్ దిగాను అనమాట ఇక్కడ గట్టమ్మ తల్లి దగ్గర. మీరు కూడా చూడండి.
సో మొత్తానికైతే ఇక్కడ తల్లి ఆశీస్సులు తీసుకున్నాం అనమాట. సో దర్శనం చేసుకొని గట్టమ్మ తల్లి దగ్గర నుంచి కొంచెం బస్సెస్ అయితే ముందు వెయిట్ చేస్తున్నాయి. సో బస్సెస్ దగ్గరికి అయితే వెళ్తున్నాం. సో చూస్తున్నారు కదా ఇక్కడ చుట్టుపక్కల మరి అన్ని మేడారం జాతర కాబట్టి ఇక్కడ దాదాపు అందరు వ్యాపారాలు చేసుకుంటారు అనమాట ఇక్కడికి వచ్చి. సో చాలా మందికి అయితే ఉపాధి పొందుతున్నారు ఇక్కడ. కంకులు అయితేనేమి, వాళ్ళకి సంబంధించిన కొబ్బరికాయలు, సంబంధించిన సామాన్లు, పూజా సామాన్లు ఏదైనా సరే. మేడారం జాతర ఇంకొక రెండు నెలల్లో స్టార్ట్ అవుతుందంటే దానికి ముందే ఒక వన్ మంత్ ముందే వచ్చేసి ఇక్కడ సంబంధించిన వాళ్ళకి సంబంధించిన అన్ని వ్యాపారం మొదలు పెడతారు. సో ఇదొకటి మేడారం వల్ల వీళ్ళందరికీ మంచి అభివృద్ధి అనేది జరుగుతుంది, వాళ్ళ వ్యాపారం అనేది కొనసాగిస్తున్నారు. సో ఇది జస్ట్ శాంపుల్ అనమాట. ఇంకా మన మేడారం జాతరకి వెళ్తే ఇంకా సూపర్ ఉంటుంది, మీరు కూడా నాతో పాటు చూద్దురు. సో మొత్తానికైతే బస్ దగ్గరకు వచ్చేసాను అనమాట. సో కొంచెం ముందుకు వెళ్తే అదే మన బస్సు. సో మా అమ్మ అయితే కంకి కొనుక్కున్నది అనమాట మన దారిలో తినడానికి. సో నేనైతే బస్సు ఎక్కేసాను. ఇక మన లాస్ట్ కూర్చున్నాను అనమాట. మన లాస్ట్ సీట్లో కూర్చొని మనం ఇక ప్రయాణం అనేది కొనసాగించేద్దాం.
మనకైతే అలా చూస్తూ ఉండగానే ఇక్కడ పసరా ములుగు జిల్లాకైతే వచ్చేసాను అనమాట. ఇక్కడ నుంచి అరణ్యం అనేది మొదలవుతుంది. సో బస్సెస్ అయితే ఇక్కడ కొంచెం పక్కకు డైవర్ట్ చేస్తున్నారు, కార్లను అయితే ఇటు పక్క డైవర్ట్ చేస్తున్నారు, ఎందుకంటే ట్రాఫిక్ జామ్ అవ్వకుండా ఉండడానికి. ఎట్ the end మొత్తం కార్లు అయితే ఒకటే రూట్కి, బస్సులు కార్లు అని ఒకటే రూట్కి అయితే కనెక్ట్ అవుతాయి. ఎందుకంటే ముందున్నది ఫారెస్ట్ కాబట్టి ఒకటే రూట్, వన్ వే రూట్ ఉంటుంది అనమాట. సో దాని తగ్గట్టే కొంచెం మెల్లగా పంపిస్తున్నారు. చూస్తున్నారు కదా కార్లు అయితే వెనకాల ఎలా ఉన్నాయో, వన్ బై వన్ అయితే కార్లు అయితే వరుస పెట్టి వస్తున్నాయి అనమాట.
సో నాకైతే ఇది సినిమా షూటింగ్ లాగానే అనిపిస్తుందండి. ఎందుకంటే కార్లు అయితే మామూలుగా లేవండి, ఒకదాని వెనకాల ఒకదాని వెనకాల మరో కార్లు అయితే వస్తూనే ఉన్నాయి. సో చూస్తున్నారుగా మీరు కూడా కార్లు అయితే ఎలా ఉన్నాయో. మరి వెనకాల బస్సులు, లారీలు, ట్రాక్టర్లు, ఆటోలు ఒకటని కాదు అన్ని వెహికల్స్ ఏది పడితే ఏది కుదిరితే దాని మీద వస్తున్నారు. ఎందుకంటే ఈరోజు లాస్ట్ డే కాబట్టి తల్లుల దర్శనం ఎలాగైనా చేసుకోవాలి కాబట్టి అనే వాళ్ళు కూడా చూడాలనే ఒక ఆశతోని వాళ్ళు కూడా బయలుదేరారు. మీరు కూడా చూడండి. సో చూస్తున్న కార్లు అయితే ఎలా వస్తున్నాయో వన్ బై వన్ మరి అయితే సినిమాలో కాన్వే షూటింగ్ లెక్క అయితే వస్తున్నాయి అనమాట. సో అలా చూస్తున్నా కానీ మరి బస్సులు అయితే ఆపేస్తారనమాట. మరి ఎందుకో తెలియదు, ట్రాఫిక్ జామ్ అనుకుంటా. సో కొంచెం ముందుకు వచ్చి చూసేసరికి మరి వెనకాల బస్సులు అయితే మొత్తం ఆగిపోయినాయి. వెనకాల మా వెనకాల బస్సులు అయితే చాలా వరకు ఆగిపోయినాయి. సో ఎందుకంటే ముందు ఆల్మోస్ట్ ఇక్కడ తెలంగాణ మేడారం కాబట్టి దాదాపు వేరే రాష్ట్రం నుంచి వచ్చిన వెహికల్స్ కూడా ఆల్మోస్ట్ ఛత్తీస్గఢ్, ఒరిస్సా, మహారాష్ట్ర సంబంధించిన వెహికల్స్ కూడా ఇక్కడ రావడం జరిగింది. సో అందుకే ట్రాఫిక్ జామ్ అనేది జామ్ అయిపోతుంది అనమాట. యాజ్ యూజువల్ తెలిసిందే ముచ్చట. మరి ఆల్మోస్ట్ మాకైతే one one hour one and half hour అయితే ట్రాఫిక్ జామ్ అయిపోయింది. సో అక్కడ బయటకు వచ్చేసాను. నేను కూడా కొంచెం అడవిలో ప్రశాంతమైన వాతావరణంలో వీడియో రికార్డ్ చేశాను. సో అప్పుడప్పుడు మేడారం జాతర కాకపోయినా కుటుంబ సభ్యులతో, స్నేహితులతో ఖచ్చితంగా ఇట్లా బయటికి వచ్చి సమయం కేటాయించాలండి. చాలా అంటే చాలా ప్రశాంతంగా ఉన్నది బయటికి వచ్చి. సో చూస్తున్నా కదా మరి అందరైతే జనాలు బయటకు వచ్చేసారు. మరి వాళ్ళ కూడా ఏం చేయాలో తోచగా మరి నన్ను అయితే చూస్తున్నారు, ఏం చేస్తున్నాడు వీడని. సో నేనైతే బయటకు వచ్చేసాను, ఇట్లా వీడియో రికార్డ్ చేస్తున్నాను. సో మీరు కూడా అప్పుడప్పుడు కుటుంబ సభ్యులతో బయటకు వచ్చే సమయాన్ని ఇట్లా మేడారం జాతర కాకపోయినా ప్రశాంతమైన వాతావరణంలో మీరు మీ కుటుంబ సభ్యులతో కేటాయించాలి. మరి చూసిన గుడారాలు ఎట్లుండే, ఫ్యాన్లు, కుర్చీలు, మంచాలు, వంట సామాన్లు అన్నీ తెచ్చుకున్నారు మేడారం జాతర అంటే. మరి ఆ మాత్రం అట్లా ఉండాలి మరి, అదే మరి మేడారం జాతర అంటే. సో మొత్తానికైతే బస్సులు బయలుదేరాయని మొత్తానికైతే జాతర దగ్గరకు వచ్చేసాను. చూస్తున్నా ఇదే మన మన జాతర అనమాట. సో కొంచెం ముందుకెళ్ళి ఇక ముందు ముందు విశేషాలు మనం మాట్లాడుకుందాం.
సో చూస్తున్నారు కదా, ఇదేనండి పెద్ద గ్రౌండ్. మనకి జనాలు దిగడానికి ఏర్పాటు చేసిన అతిపెద్ద గ్రౌండ్ ఇదే అనమాట. సో ఇక్కడ నుంచి కొంచెం ఆల్మోస్ట్ వన్ కిలోమీటర్ ఉంటుందన్నమాట మేడారం తల్లుల గద్దెల దర్శనము. సో ఇక్కడ నుంచి మరి వెళ్ళేటోళ్ళు ఆటోలో వెళ్తారు, లేకపోతే జంపానబాగ్ దగ్గరికి వెళ్ళి అక్కడ స్నానాలు చేసుకొని, లేకపోతే గుడారాలు టెంట్లు వేసుకొని కాసేపు సేద తీరి వాళ్ళకి సంబంధించిన వంటలు వండుకొని తర్వాత నిమ్మలంగా దర్శనానికి వెళ్తున్నారు. ఇక సమర్పించినటోళ్ళు బెల్లం సమర్పించుకుంటారు, కోళ్ళని మేకలని వాటికి సంబంధించిన కార్యక్రమాలు చేసేసుకుంటారు. సో ఇక్కడ నుంచి మనం కొంచెం ముందుకెళ్ళి అక్కడ మనం ఆటో కానీ మరి బై వాక్ కానీ నడుచుకుంటూ అయితే వెళ్ళిపోదాం. సో ఇదే అండి, కొంచెం ముందుకు వస్తే ఇక్కడ రోడ్డు బై రోడ్డు ద్వారా స్ట్రైట్కి వెళ్ళి లెఫ్ట్ తీసుకుంటే జంపన్న వాగు, ఆ జంపన్న వాగు నుంచి కొంచెం ముందుకు వెళ్తే మరి సమ్మక్క సారక్క గద్దెల దర్శనం అనమాట. సో ఆల్మోస్ట్ చాలా మారిపోయింది. మరి అయితే రెండు సంవత్సరాలకే చాలా మార్పు అయితే జరిగింది నాకు అనిపిస్తుంది. ఏ రకంగా అంటే మరి అన్ని రకాలుగా అన్నమాట. మరి బస్సులు అయితే ఒక రకంగా బస్సులు అయితే చాలా అంటే చాలా ఏర్పాటు చేసి చూస్తున్నారు కదా. సో ఇక్కడ చూస్తున్నారు కదా, దాదాపు అక్కడ అన్ని బస్ స్టాండ్ అన్నమాట. మరి బస్సుల కోసం ఇది వేరే వేరే ప్రాంతం నుంచి వచ్చిన బస్సుల కోసం అక్కడ సపరేట్ గ్రౌండ్ ఏర్పాటు చేశారు. సో కావాల్సిన వాళ్ళు వరంగల్ అయితే వరంగల్, కరీంనగర్ అయితే కరీంనగర్, వేరే స్టేట్ అయితే వేరే స్టేట్కి సంబంధించిన బస్సెస్, ఒక కరెక్ట్ ఒక ఆర్టీసీకి సంబంధించిన ఎంత ప్రాపర్గా ఆర్గనైజ్ చేయాలో అంత ప్రాపర్గా అయితే ఆర్గనైజ్ చేశారు. ఏ రూటుకు సంబంధించిన బస్సులు ఆ రూటుకు సంబంధించి ఒక సపరేట్ లైన్స్ అయితే పెట్టడం జరిగింది. అదొక మంచి విషయం చెప్పుకోవచ్చు మేడారంలో. ఇక మనకి సంబంధించింది ఇక కొంచెం ముందుకు వస్తే ఇక్కడ సంబంధించిన స్టాల్స్, ఇక వీళ్ళకి చెప్పింది కదా మేడారం మనకి సంబంధించిన వీళ్ళ వ్యాపారాలు ఎవరైతే చేసుకోవాలనుకుంటారో దాదాపు ఒక సంవత్సరం ఒక నెల ఒక నెల ముందు వచ్చేసి వీళ్ళకి సంబంధించిన వ్యాపారం మొదలు పెడతారు. సో ఇదే అన్నమాట నేను చెప్పిన దర్శనం. ఇక్కడ నుంచి మరి ఇది సెకండ్ వే అనమాట. ముందు ఇంకో ఫస్ట్ గేట్ ఉంటుంది, సెకండ్ గేట్. సో ఇక్కడ నుంచి మనం ఎంట్రన్స్ అనేది స్టార్ట్ అవుతుంది అన్నమాట తల్లుల దర్శనాని కోసము. సో ఇది ఇక్కడ నుంచి మరి మన ఖమ్మం సంబంధించిన లగేజ్ కానీ చెప్పులు కానీ ఒక దగ్గర పక్కన పెట్టేసి ఇక మనం నిమ్మలంగా అయితే దర్శనానికి అయితే వెళ్ళిపోదాం. సో ఇక్కడ నుంచి దర్శనం స్టార్ట్ అయింది అనమాట. సో ఇదే అనమాట ప్రవేశ ద్వారం టూ. సో ఇక్కడ నేను లైన్లో నిలబడ్డాను అనమాట. లైన్లో నిలబడి కొంచెం ఆల్మోస్ట్ మనకి దర్శనము తొందర త్వరగానే అయిపోయింది. సో ఇక్కడ నుంచి కొంచెం ముందుకు వస్తే సో ఈ చూస్తున్నారు కదా అండి, ఇదే ఫ్రెండ్స్ మన సమ్మక్క తల్లి గద్దె అనమాట. ఆల్మోస్ట్ నేను లోపలికి వెళ్ళడానికి ఒక పెద్ద సాహసం చేశాను చెప్పుకోవాలి. ఎందుకంటే జనాలు అయితే మామూలుగా చూసారు వెనకాల ఎట్లా చూ ఎట్లా తోసుకుంటున్నారు. కొబ్బరికాయ నేను కొట్టాలంటే నేను బెల్లాలు అయితే మీద పటపట మీద బాంబులు లెక్క మీద పడుతున్నాయండి. జనాలు చూసారుగా ఎట్లున్నారో, వామ్మో. చివరి రోజు అయ్యేసరికి జనాలు అయితే ఇట్లా మీద పడిపోయారండి. ఆల్మోస్ట్ ఒక ఎవరైతే ఆడవాళ్ళు ఉంటారో వాళ్ళైతే పరిస్థితి చాలా దారుణంగా ఉంటుంది. ఒక్కొక్కరు తోసేసుకుంటున్నారు. ఒక నా ఒక పక్కన మహిళ అయితే కింద పడిపోయింది. ఆల్మోస్ట్ తన మీద తొక్కుకుంటూ వెళ్ళిపోవడం సిద్ధంగా ఉన్నారు. కానీ అక్కడ ఉన్న పోలీస్ ఆఫీసర్స్ వెంటనే రియాక్ట్ అయిపోయి తనని లేపేసి మళ్ళీ యథావిధిగా డ్యూటీలు అయితే కొనసాగిస్తున్నారు. సో నా వెనకాల ఉంది సారక్క తల్లి అన్నమాట. మీరు కూడా దర్శనం చేసుకోండి. ఇక్కడ పనిచేస్తున్న సిబ్బంది అయితే ఎవరైతే ఉన్నారో వాళ్ళ ప్రాణాలు తెగించి అయితే పనిచేస్తున్నారు. పైనుంచి కొబ్బరికాయలు, బెల్లాలు, పసుపు కుంకుమ అన్నీ వాళ్ళ తలల మీద పడతా అంటే అదొక రిస్కీ జాబ్ అని చెప్పుకోవచ్చు అండి. ఎందుకంటే నా పక్కనే ఒక అంకుల్ ఉన్నాడు. ఆ అంకుల్ మీద డైరెక్ట్ కొబ్బరికాయ టప్ అని పగిలింది. జస్ట్ సెకండ్ మిస్. ఆ పక్కన నేనున్నాను, ఈ పక్కన ఇంకో వాళ్ళు ఉన్నారు. బెల్లంగా డివన్ పడ్డాయి. సో కొంచెం ముందుకు వచ్చేసి ఇక ఫ్యామిలీతో అయితే ఫొటోస్ దిగాను, మీరు కూడా చూడండి.
సో అలా మొత్తానికైతే దర్శనం అయితే అయిపోయిందన్నమాట. సో ఇదే అనమాట, మనం బయటకు వచ్చేసాము. సో ఇక్కడ నుంచి మరి direct back to bus stand అనమాట. ఇక్కడ నుంచి యాజ్ టీజ్గా మళ్ళీ వన్ కిలోమీటర్ బస్ స్టాండ్కి వెళ్ళిపోయి అక్కడ మనకు కావాల్సిన బస్ అయితే ఎక్కేసి మళ్ళీ రిటర్న్ వెళ్ళిపోదాం. సో ఇక్కడ నుంచి మరి డైరెక్ట్ ఒక వన్ కిలోమీటర్ నడుచుకుంటూ వెళ్తున్నాం అనమాట. సో కొంచెం దాహం అవుతుందని ఒక చిన్న థమ్స్అప్ అయితే తీసుకున్నాము. ఒక చిన్న థమ్స్అప్ తాగేసి మళ్ళీ యాజ్ యూజువల్గా నడుచుకుంటూ అయితే వెళ్తున్నాం అనమాట. సో చూస్తున్న జనాలు ఎంతమంది ఉన్నారో, మరి ఆల్మోస్ట్ మరి ఒక మరి కుంభమేళా అని చెప్పడం ఏమాత్రము మరి ఏమాత్రం సందేహం లేదు, ఇది ఒక కుంభమేళా అని చెప్పుకోవచ్చు. సో ఇక్కడ కొంచెం ముందుకు వచ్చేసాము. ఇక్కడ తనకు కావాల్సిన, మా అమ్మ కావాల్సిన తనకు సంబంధించిన సామాన్లు తీసుకుంటుంది. అంటే చిన్న గొలుసులే అనమాట, చిన్న నార్మల్ చైన్ టైప్ అనమాట. సో అక్కడ అవి తీసేసుకున్నాం అనమాట. సో అక్కడ నుంచి కొంచెం ముందుకు వచ్చేసి ఇక బస్ స్టాండ్ దగ్గరకు వచ్చేసాం. చూస్తున్నారు కదా బస్సులు రోస్ అయితే ఎలా పెట్టారో. ఆల్మోస్ట్ ఎవరికి ఏ రూట్ వెళ్ళాలి, ఎక్కడికి వెళ్ళాలంటే ఆ రూట్కి సంబంధించిన వేస్ అయితే క్రియేట్ చేశారు. హన్మకొండ హన్మకొండ, వరంగల్కి వరంగల్, కరీంనగర్ కరీంనగర్, ఇట్లా ఎవరి రూట్కి సంబంధించిన వారి రూట్కి అయితే ఒక ర్యాక్స్ అయితే క్రియేట్ చేసి వాళ్ళకి సంబంధించిన వేస్ అయితే పెట్టారు. ఇది ఒక మంచి చక్కటి విషయం చెప్పుకోవచ్చు. సో మేమైతే బస్ ఎక్కేసాం అనమాట. సో బస్ ఎక్కేసి ఇక మేమైతే ఇక ఇంటికి బయలుదేరుతున్నాము. సో ఇక దారిలో మధ్యలో ఆపేసాను అనమాట, టికెట్ తీసుకుంటున్నాడు. సో టికెట్ కూడా తీసేసుకుంటే మధ్యలో కొంచెం దిగేశాను. సో మొత్తానికి అయితే ఇంటికి చేరుకున్నాం. ఇది మన మేడారం జాతర అనమాట. మీకు కూడా నచ్చినైతే do like, share, subscribe and comment.